Kollywood star hero Raghava Lawrence స్టైలే వేరు. ఆది సినిమాల్లో మాత్రమే కాదు, నిజ జీవితంలో ఆయన అంతే. అందరు హీరోలకు భిన్నంగా సమాజ సేవలు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. నిరుపేదల శ్రేయస్సు లక్ష్యంగా తన సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే రైతులు, విద్యార్థులు, దివ్యాంగులు ఇలా ఎందరినో ఆదుకున్న రాఘవ లారెన్స్ తాజాగా మరో అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పేదలకు రుచికరమైన భోజనం అందించేందుకు తన తల్లి పేరు మీద కనమని అన్నదాన విందు అనే వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ధనవంతులు తినే నాణ్యమైన భోజనాన్ని పేదలకు అందించారు. నిరుపేద చిన్నారుల్లో చిరునవ్వులు చిందించడమే తన లక్ష్యమంటూ రాఘవ ట్వీట్ చేశారు. రాఘవ లారెన్స్ తన ట్వీట్లో రాస్తూ, కనమని అన్నదాన విరుదు ఒక కొత్త ప్రారంభం. ఈ రోజు నా హృదయానికి దగ్గరగా కొత్త ప్రయత్నాన్ని ప్రారంభించా. ఈ కార్యక్రమానికి కనమని అన్నదాన విరుదు అని నా తల్లి పేరుతోనే పెట్టాం. ధనవంతులు మాత్రం ఆస్వాదించే ఆహారాన్ని తమ జీవితంలో ఎప్పుడూ చూడని వారికి అందుబాటులో ఉంచడమే తన ఈ ప్రోగ్రాం లక్ష్యం. ఆహారం ఒక ప్రత్యేకమైన హక్కుగా ఉండకూడదు. అది ప్రతి హృదయానికి చిరునవ్వులు తెచ్చే ఆనందంగా ఉండాలి. పిల్లలు, పెద్దలతో కలిసి నారీ కురవర్గ సంఘాలతో ఈ ప్రయాణాన్ని ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉంది. వారు వివిధ రకాల ఆహారాన్ని ఆస్వాదించినప్పుడు వారి కళ్ళలో ఆనందాన్ని చూసి నా హృదయం కృతజ్ఞతలతో నిండిపోయింది. మీ అందరి ప్రేమ, ఆశీర్వాదంతో అందరి ఆకలిని తీర్చే ఈ ప్రయాణాన్ని ఇలాగే కొనసాగించాలంటూ నేను ఆశిస్తున్నాను అని తన ఆనందాన్ని పంచుకున్నాడు రాఘవ లారెన్స్.